Welcome to SN Channel. Telangana రాష్ట్రంలో అప్పులు పెరుగుతున్నాయి. రాష్ట్రంలో ప్రభుత్వ ఆస్తులు రోజురోజుకు తగ్గుతున్నాయని, అప్పులు మాత్రం పెరుగుతున్నాయని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎస్వీఎస్ ప్రభాకర్ అన్నారు. సోమవారం ఢిల్లీలో కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్తో ఆయన సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితులపై ఆమెతో చర్చించినట్టు ఓ ప్రకటనలో తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం సుమారు 6 నెలలు కాకముందే 12,900 కోట్ల అప్పు చేసిందని, ఇలా అప్పులు చేస్తూ పోతే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మరింత దిగజారుతుందని వారు ఈ సందర్భంగా చెప్పారు. పాత అప్పులు కట్టడానికి కొత్త అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడిందని తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం అనేక కార్పొరేషన్లు ఏర్పాటు చేసి రుణాలు పొందగా, ఇందుకు కాంగ్రెస్ ప్రభుత్వం మరిన్ని కొత్త కార్పొరేషన్లు ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున రుణాలు తీసుకోవాలని ప్రయత్నం చేస్తుందని తెలిపారు. అంతేకాకుండా బీఆర్ఎస్ అడుగుజాడల్లోనే నడుస్తూ విలువైన భూములు అమ్మాలని చూస్తుందని తెలిపారు. ఈ విషయాలన్నింటిపై కేంద్ర మంత్రితో చర్చించినట్టు తెలిపారు. రాష్ట్రాల ఆర్థిక క్రమశిక్షణ పాటించే విధంగా కొత్త రూల్స్ తీసుకురావాలని ఆయన ఈ సందర్భంగా కోరినట్టు చెప్పారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.